తల్లిని కూడా మెహర్వాను విపరీతముగా ప్రేమించేవారు. వారు తమ ఇతర సంతానం కంటే మేరోగ్ను, అంటే మెహర్వాన్ ముద్దు పేరు, ఎంతో ఎక్కువ ప్రేమించేవారు. అంతేకాదు, వారు ఆ విషయాన్ని దాచేవారు కాదు కూడాను. ప్రత్యేకించి షెరియార్ మెహర్వాన్ ఎంతో అభిమానించేవాడు. కారణం, అతని గత జీవితపు ఆధ్యాత్మిక అనుభవాలు తన పుత్రుని ఆధ్యాత్మిక ప్రవృత్తిని ధృవీకరించాయి. ఎవరైనా మేర్వాన్ యొక్క భవిష్యత్తు గురించి ప్రస్తావన తెస్తే షెరియారు సూటిగాను ఇలా అనేవాడు: నా తనయుడు భగవంతుడి నుండే వచ్చాడు కనుక అతని భవిష్యత్తు భగవంతుని దగ్గరే ఉంది. భగవంతుడే నా కుమారుని భవిష్యత్తును వెల్లడిస్తాడు. అయితే షేర్యార్జు మిత్రులు అతని పూర్వ జీవితం గురించి ఎరిగిన వారవ్వడంతో అతని మాటలు అర్థం కాకపోయినా అపహాస్యం మాత్రం చేసేవారు కాదు. షిరీన్ మాత్రం తన కుమారుని భవిష్యత్తును గురించి ప్రాపంచిక దృక్పథముతోనే ఆలోచించేది. మెహర్వాన్ మంచి వృత్తిని చేపట్టి చక్కని భార్య పిల్లలతో సుఖముగా ఉండాలని కోరుకునేది. యువకుడైన మెహర్వాన్ స్వభావం సౌమ్యంగా ఉన్నప్పటికీ ముక్కుసూటిగానే ఉండేది. అతను ఎప్పుడూ ఎవ్వరినీను మోసగించడం కానీ అబద్ధం చెప్పడం కానీ చేసేవాడు కాదు. ఒకవేళ తను నిజం చెప్పడం వలన ఇతరులను నొప్పించే పరిస్థితి వస్తే అస్సలు మాట్లాడేవాడు కాదు. అతనిది గొడవపడే నైజం కాదు. తనను ఇతరులను రెచ్చగొట్టినా కావాలని ఎవ్వరినీను కించపరిచేవాడు కాదు. మేర్వాన్ యొక్క విశిష్ట లక్షణం తన బాధలను తనలోనే ఉంచుకోవడం కానీ కనీసం తన తల్లిదండ్రులకు కూడా తెలియనిచ్చేవాడు కాదు. చిన్నతనం నుండి మేర్వాన్ యొక్క ప్రతి చర్యలోనూ అగోచరమైన దివ్యనాదం ప్రతిధ్వనించేది. హుందాగా టీవీగా వేసే వడివడి అడుగులతో అతని నడక ఆత్మ యొక్క ఆనందం తాండవాన్ని తలపిస్తూ మనోహరంగాను కడు రమ్యంగానూ ఉండేది. పసితనములోను యవ్వనములోను కూడాను అతని ప్రతి పనిలోనూ దివ్య సంగీత ప్రతిధ్వనిస్తూ ఉండేది. మేర్వాన్ సహచర్యం అతనిని నేస్తాలతో ప్రతిక్షణము సంతోషం వెదజల్లుతూ వారి దుఃఖాన్ని పారద్రోలుతూ ఉండేది. మేర్వానుతో పరిచయమున్న వారు అతనిని ఒక ఉత్తమ విద్యార్థి, ఉత్తమ క్రీడాకారుడు, గౌరవ ప్రపత్తులు గల సచీలుడు, ఆదర్శ బాలుడు, అత్యున్నతమ గాయకుడు, ఉన్నత ఆదర్శమూర్తి, పేదలకు దయానిధి, అణగారిన అనాథులకు కరుణామయుడు, నీతిమంతుడు, పరమ పావనుడు, కవితా ప్రియుడు, అరుదైన బుద్ధిబలం కలవాడు, ఆచరణశీలి, అన్నిటికీ మించి అతి సున్నితమైన హృదయం కలవాడుగా ప్రశంసించబడేవాడు. కానీ అతనిలోని ఆకర్షణలకు మూల కారణం అతని తండ్రికి తప్ప మరెవ్వరికీ తెలియదు. అది ఆ పర్షియన్ యువకుని ప్రతిచర్యలోను ప్రస్ఫుటంగాను మార్మోగుతున్న అతనిలోని దివ్యనాదం. మేర్వాన్ పుట్టినప్పటి నుండి ఇతరుల కంటే భిన్నంగా ఉండేవాడు. ప్రపంచం దృష్టిలో అతను సామాన్యుడుగా కనిపించినప్పటికీ అతనిని కలిసిన ప్రతి వారికి అతనిలో అలౌకికమైన తేజస్సు గోచరించేది. అటువంటప్పుడు అతను ఒక సాధారణమైన వ్యక్తి అని ఎలా అనగలము? పరిపూర్ణత్వం అతనిలో ప్రకాశిస్తున్నప్పటికీ దాని ఎరుక అతనికి లేదు. మేర్వాన్ యొక్క ఆప్తమిత్రుడు బెయిలీ అంటే బెహ్లీ జహాంగీర్ ఇరానీ అన్న హోమీ ఆ అవకాశం దొరికినప్పుడల్లా మేర్వానును ఏడిపించేవారు. దానివల్ల బెయిలీ, హోమీ తరచూ గొడవ పడుతూ ఉండేవారు. బెయిలీ కూడా తన అన్నలాగానే దుడుకు స్వభావం కలవాడు. మేర్వానుతో తనకున్న స్నేహాన్ని కాపాడుకునే విషయంలోనూ బెయిలీ ఇతరులను మాటలతోనో చేతలతోనో గాయపరిచేవాడు. కానీ వారు కనుక ఆ విషయమై మేర్వానుకు ఫిర్యాదు చేస్తే తన ప్రియమిత్రుడు మేర్వాన్ నుండి ఒక చిన్న మందలింపు మాటనైనా భరించలేక ఫిర్యాదు చేసిన వారిపై విరుచుకు పడేవాడు. మేర్వాన్ తప్ప వేరెవ్వరూ తనను విమర్శించిన బైలీ పట్టించుకునేవాడు కాదు. బెయిలీ తన ప్రవర్తనకు తనే ఆశ్చర్యపడేవాడు. తను మేర్వానుకు ఒక మిత్రునిగా కాక ఒక బానిసలా పూర్తిగా లొంగిపోయేవాడు. ఈ విషయమై బైలీ తరచూ మదన పడేవాడు. ఒక్కోసారి మేర్వానుతో ఈ విషయమై ప్రత్యక్షంగానో చర్చించాలి అనుకునేవాడు. కానీ మేర్వాన్ ఎదుట నిలబడగానే అతనిలో పట్టు సడలిపోయి ఆలోచనలన్నీ మాయమయ్యేవి. మేర్వాన్ తల్లి షిరీన్కు బెయిలీ అంటే గిట్టేది కాదు. ఆమె దృష్టిలో బెయిలీ ఒక చెడ్డ బాలుడు. ఆమె తరచూ మేర్వానును ఇలా మందలించేది, బెయిలీ మంచివాడు కాదు, నీవు అతనితో స్నేహం ఎంత త్వరగా మానుకుంటే అంత మంచిది, ఇక అతనిని కలవకు, అతను మన ఇంటికి రావడం నాకు ఏమాత్రమూ ఇష్టం లేదు. అయినా ఈ విషయంలోనూ తల్లి మాటలను మేర్వాన్ పట్టించుకునేవాడు కాదు. ఓర్పుతోనూ తల్లి మందలింపులను భరించేవాడు.
మేర్వాన్ మాత్రము బెయిలీతో స్నేహాన్ని కొనసాగించాడు. ఈ విషయమై షిరీనుకు మేర్వాన్కు ప్రతిరోజు వాగ్వాదం జరుగుతుండేది. తల్లి చిరాకుకు మెహర్వానుకు చాలా ఇబ్బందిగా ఉండేది. అయితే జంషెడ్ బెయిలీని చాటుగా పిలిచి చెప్పే వరకు అతనికి ఈ విషయం తెలియదు. మేర్వాను తన మిత్రుని గురించి తల్లి తిట్లను మౌనంగా భరించినప్పటికీ బెయిలీ మాత్రం తన కోసమై తన ప్రియమిత్రుడు అవమానం భరించడం సహించలేకపోయాడు. బెయిలీ ఒకరోజు మేర్వానుతో, ఇక మన స్నేహాన్ని ముగింపు పలుకుదాము అన్నాడు. మేర్వాను అయిష్టంగా ఇలా అన్నాడు, మన స్నేహం నిలిపివేయడానికి ఇదే కారణమైతే నీ బలహీనతను నీవు ఒప్పుకుంటున్నట్టు అవుతుంది. నీ ఆలోచనలను నేను ఎలా నియంత్రించగలను? నీ ఇష్టం. కానీ ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకో, మనం మిత్రుల్లాగానే విడిపోతున్నాము. నేను ఎప్పటికీ నీ మిత్రుణ్ణే. భవిష్యత్తులో నీకు ఎప్పుడైనా నన్ను చూడాలనిపిస్తే జంషెడ్తో కానీ మరెవరితోనైనా గాని కబురు పంపితే చాలును, నేనే వచ్చి నిన్ను కలుస్తాను. బెయిలీ బదులుగా, మేర్వాన్, నీ మంచితనమే నీతో అలా మాట్లాడించింది. నేను మన స్నేహాన్ని ఎందుకు బలి చేస్తున్నానో నీకు తెలియదా అన్నాడు. అవును, నీవు ఎంతటి త్యాగం చేస్తున్నావో నాకు తెలుసును. నీవలా చేయడానికి సమ్మతించి నేను ఎంతటి త్యాగం చేస్తున్నానో నీకు అర్థం కాదు. నన్ను మా అమ్మ తిట్ల నుండి కాపాడాలని నీవు కోరుకుంటున్నావు. కానీ నీ మాటలను నన్నెంత బాధించాయో నీకు తెలియదు. నన్ను మన స్నేహాన్ని విడదీయటం ద్వారా నన్ను ఎంత గాయపరిచావు అన్నాడు మెహర్వాన్. ఈ చర్చ తరువాత ఆ బాలురిద్దరూను కొన్ని మార్పులతోనూ దృఢమైన తన మైత్రిని కొనసాగించడానికి నిర్ణయించుకున్నారు. అయితే మేర్వాన్ ఇంటిలోని ప్రశాంతతను కాపాడటానికి వారిద్దరూను ఇక మీదట రహస్యంగానే కలుసుకోవాలని, ముఖ్యంగా షిరీన్ గూఢచారుల కంట పడకూడదని, ప్రత్యేకించి మేర్వాన్ చిన్న తమ్ముడైన జాల్ కు ఏమాత్రము దొరకకూడదని అనుకున్నారు. జాల్ చాడీలు చెప్పడంలో దిట్ట. ఆ రోజులలో మెహర్వాన్ కుటుంబం షెర్యార్ టీ దుకాణం వెనుక ఉన్న ఇంట్లో నివాసం ఉండేది. బెయిలీ ప్రతిరోజును ఆ ఉదయాన్నే నిద్రలేచి పాల కొరకు బయలుదేరి నేరుగాను మేర్వాన్ ఇంటికి వెళ్లి రహస్యంగా అతనిని కలిసేవాడు. ఆ తరువాత తన మిగిలిన పనులను చూచుకునేవాడు. తెల్లవారుతూ ఉండగానే తన సైకిలును మేర్వాన్ ఇంటి ముందు నిలిపి సైకిల్ బెల్ మ్రోగించేవాడు. అది విని ఒక్క ఉదుటిన మేర్వాన్ ఇంటి బయటకు వచ్చేవాడు. అప్పుడు రహస్యంగానే వారిద్దరూను ముచ్చటించుకుంటూ కునేవారు. ఆ సమయంలోనూ ఇంటిలోని వారందరూ నిద్రలో ఉండేవారు. అయితే షెరీన్ మాత్రము టీ దుకాణం తెరవటం కోసం నిద్ర లేచేవాడు. కానీ బెయిలీని చూచినా అతనిని ఏమీ అనేవాడు కాదు. వారి స్నేహంపై అయిష్టతను ప్రదర్శించేవాడు కాదు. బెయిలీ రాకకు ముందుగానే మేర్వాన్ నిద్రలేచేవాడు. మేర్వాన్ ఎప్పుడూ తెల్లవారుజామున నిద్రలేచి ప్రార్థనలు ఆలపించేవాడు. బెయిలీకి మేర్వాన్ గొంతులోని దివ్య మాధుర్యం అంటే ఎంతో ఇష్టం. కేవలం మేర్వాన్ గాత్ర మాధుర్యం వినడానికే ఆ సమయానికి బెయిలీ ఆతృతగా వచ్చి చేరేవాడు. ఒకరోజు పార్సీ మతస్థుల అగ్ని దేవాలయములో సామూహిక విందులోను పాల్గొనడానికి వీలుగా పార్సీల పిల్లలను ఒక గంట ముందుగాను పాఠశాలల నుండి విడిచిపెట్టారు. భోజనాలు ముగిసిన తరువాత పాఠశాల తిరిగి ప్రారంభం కావడానికి ఇంకా కొంత సమయం మిగిలి ఉంది. ఆ సమయంలో మేర్వాన్ అతని మిత్రులు ఒక ఆట ప్రారంభించారు. ఆ ఆటలోనూ వేటగాడుగా పిలువబడే ఆటగాడు ఒక్కడే నేల మీద ఉంటాడు. మిగిలిన వారంతాను ఎత్తిన గోడలపైన చెట్లపైన కూర్చుంటారు. వేటగాడు గోడ మీద కూర్చున్న వారిలో ఒకరిని పట్టుకొని అవుట్ చేయాలి. అదే సమయంలోనూ గోడల మీద కూర్చున్న వారు ఒక్కసారిగా కిందకు దూకి మైదానంలోనికి రావాలి. అలా దూకడములో చాలా మంది పిల్లలకు కాళ్ళు బెణికాయి, చర్మం కొట్టుకుపోవడం జరిగింది. మేర్వాన్ కూడా ఆ ఆటలో పాల్గొన్నాడు. అతడు గోడ అంచున కాళ్ళు కిందకి వేలాడేలాను కూర్చున్నాడు. వేటగాడు నుండి తప్పించుకునేందుకు ఒక బాలుడు వెనక నుంచి వచ్చి మేర్వాన్పై పడ్డాడు. దానితో మేర్వాన్ గోడ నుండి జారి నేల మీద పడ్డాడు. అతను ఒక రాయి మీద పడటంతో నుదుటిపైన 2 అంగుళాలు లోతు గాయమై తీవ్ర స్థాయిలోను రక్తం కారడం ప్రారంభించింది. గాయముతో ఏడుస్తున్న మేర్వానును వైద్యుడి వద్దకు తీసుకుని వెళ్లారు. రకరకాల వైద్యాలు రేయింబవళ్లును కూడాను రోజుల పాటున ప్రయత్నించిన మేర్వాన్ గాయం నుండి రక్తస్రావాన్ని నివారించలేకపోయారు. మూడవ రోజు ఒక వైద్యుడు ఒక మందు ఇచ్చి షెరియార్ షెరియార్తోను ఇలా అన్నాడు, నీ కుమారుడు ఆరోగ్య పరిస్థితి చాలా విషమంగా ఉంది. ఈసారి కనుక రక్తస్రావం ఆగకపోయినట్లయితే అతనిని ఆసుపత్రిలో చేర్చవలసిందే. అదృష్టవశాత్తు మూడవ రోజు తరువాత రక్తస్రావం తగ్గింది. చికిత్స చేసిన ఆ వైద్యుడు ఆశ్చర్యపోయి షెరియార్తో, నిన్న రాత్రి నీకు చెప్పబుద్ధి కాలేదు, కానీ నాకైతే ఇతడు బ్రతుకుతాడని నమ్మకం లేదు. ఇది నిజంగా నీ కుమారుడికి పునర్జన్మే అన్నాడు. కట్లు విప్పిన తరువాత కూడాను చాలా రోజుల పాటు మేర్వాన్కు తలనొప్పి, చూపు మందగించడం వంటి బాధలు ఉండేవి. తల్లి షెరీన్ మేర్వాన్ను క్రమంగాను దృష్టి కోల్పోతాడేమో భయముతోనూ అతన్ని చదవడానికి గాని వ్రాయడానికి గాని అభ్యంతరము చెప్పింది. చివరికి 3 నెలల తరువాత తలనొప్పి, దృష్టి మాంద్యం పూర్తిగా తగ్గి మేర్వాన్ ఆరోగ్యం సాధారణ స్థితికి వచ్చింది. మేర్వాన్ పాఠశాల మిత్రులలో మరొకరు కోడు ఇరానీ. అతడు మంచి దేహ దారుఢ్యం ఉన్న క్రీడాకారుడు. మేర్వాన్తో స్నేహం అంటే అతనికి ఎంతో ఇష్టం. ఒకనాడు మెహర్వాన్ అన్న జంషెడ్ మరికొంతమంది పిల్లలు వారి ఇద్దరి ఇంటి దగ్గరనే ఉన్న వీధిలోను ఆడుకుంటున్నారు. ఆ సమయంలో జంషెడ్ కు కోడుకు మధ్య తగాదా వచ్చింది. చివరికి నేల మీద పడి కుస్తీకి దిగారు. ఆ ఇద్దరిలోనూ కోడు బలమైన వాడు కావడం వలన జంషెడ్ చెంప మీద ఒక దెబ్బ కొట్టి పారిపోయాడు. ఆ పిల్లలిద్దరి మధ్యలో తగాదా దెబ్బల వరకు రాకుండా ఆపడానికి మెహర్వాను శతవిధాలా ప్రయత్నించారు. కానీ జంషెడ్ ముక్కోపి కావడం చేత మెహర్వాన్ మాటలు వినలేదు. మెహర్వాన్ తన అన్నగారినే సమర్థిస్తున్నాడని కోడు పొరబడి కోపంలోనూ ముందుగా తనే ఒక దెబ్బ కొట్టాడు. కోడు పారిపోతూ మధ్యలో ఆగి వెనుదిరిగి చూశాడు. అలా చూసిన కోడుపై మెహర్వాన్ ఒక చిన్న రాయిని తీసి విసిరాడు. అది తగిలి కోడు కింద పడి నొప్పితో ఏడవడం ప్రారంభించాడు. ఆ పరిస్థితికి మెహర్వాను జంషెడ్ భయపడిపోయారు. జంషెడ్ కోడుకు సాయంగా మెహర్వానును ఉండమని చెప్పి తను పరుగు పరుగున తల్లి షిరీన్కు విషయం చెప్పడానికే వెళ్ళాడు. కానీ కాసేపటికి తేరుకున్న కోడు మెహర్వానుతో తనకు బాగానే ఉందని, పెద్ద గాయం కాలేదని, చింతించవద్దని చెప్పాడు. అప్పుడు వారిద్దరూను మనసు విప్పి మాట్లాడుకొని తేలిక పడిన హృదయంతోనూ చేతులు కలుపుకొని స్నేహాన్ని కొనసాగించారు. సాధారణంగా పిల్లల మధ్య తగాదాలు వస్తే మేర్వాన్ కు కల్పించుకొని ఇతర వర్గాల వారికి సర్ది చెప్పి వారి మధ్య సయోధ్య కుదిర్చేవాడు. మెహర్వాన్ తీరు ఎంత ఆకట్టుకునేదిగా ఉండేదంటే ఆ క్షణం తర్వాత అందరూ తన మధ్య జరిగిన తగాదా విషయాన్ని పూర్తిగా మర్చిపోయేవారు. మెహర్వాన్కు లూయిస్ వీగస్ అనే మరో ఆప్తమిత్రుడు ఉండేవాడు. అతడు క్రిస్టియన్ మతస్థుడు. అతడు కూడా మంచి దృఢమైన క్రీడాకారుడే. బైలీ వలనే లూయిస్ కు కూడా మెహర్వాన్ అంటే పిచ్చి ప్రేమే. అంతేకాదు, మెహర్వాన్ పట్ల ప్రగాఢమైన విశ్వాసం కలిగి ఉండేవాడు. లూయిస్ గొప్ప ధైర్యశాలి, దయార్థ హృదయుడు, వితరణశీలి మరియు ఉదార స్వభావం గలవాడు. అతను భయం కంటే ఏమిటో ఎరుగడు. అతను భయం అంటే ఏమిటో ఎరుగడు. ఎవ్వరిని భయపెట్టి ఎరుగడు. వయసులో తనకంటే పెద్ద పిల్లలున్నా కూడాను భయం లేకుండానే వ్యవహరించేవాడు. లూయిస్కు చదువు పట్ల శ్రద్ధ ఉండేది కాదు. అయినా సహజంగా తెలివిగలవాడు కనుక పరీక్షలో ఏదో రకంగా ఉత్తీర్ణుడై వాడు. లూయిస్ నుంచి సంభాషణ చతురుడు. లూయిస్ మంచి సంభాషణ చతురుడు. మేర్వానుతో కలిసి ఎంతో హాస్యాన్ని పండించేవాడు. ఒకరోజు ఇరానీ మిత్రవర్గంలోని ఇద్దరు స్నేహితుల మధ్య గొడవ జరిగింది. మేర్వాన్ మధ్య పోట్లాట ఆపడానికి ఎంతో ప్రయత్నించాడు. కానీ వారు చాలా కోపముతో ఉండడం వలన అతని మాటను ఖరారు చేయలేదు. లూయిస్ కూడా ఎంతో అక్కడికి చేరుకునేసరికి వారి ఇద్దరి మధ్య పెనుగులాట జరుగుతోంది. లూయిస్ గట్టిగా ఇలా అరిచాడు, మీరిద్దరూను మేర్వాన్ మాటను ఖాతరు చేస్తారా లేదా? లేకపోతే నేనే మీ ఇద్దరిని మట్టి కరిపిస్తాను. లూయిస్ హెచ్చరికతోనూ వారిద్దరు పోట్లాటను ఆపేశారు. అయితే వారిరువురిలో ఇంకా కోపం తగ్గలేదు. అప్పుడు మేర్వాన్ తనదైన ప్రత్యేక శైలిలో వారిద్దరికీను నచ్చచెప్పి పరస్పరం క్షమించుకునేలా చేసి సామరస్యం నెలకొనేలా చేశాడు. ఆ బాలురిద్దరూను ఒకరినొకరు కౌగులించుకొని తమలోని క్రోధాన్ని స్పర్ధలను దూరం చేసుకున్నారు. క్రమంగా మేర్వానుకు ఎంతో మంది స్నేహితులు, పరిచయస్తులు ఏర్పడ్డారు. అప్పటి నుండి మేర్వాన్ సంఘంలో విశిష్టమైన స్థానం పొందినవాడు కాదు. అంతేకాదు, తన మిత్రుల పొగడ్తలను పట్టించుకునేవాడు కాదు. అయినా తనకంటే పై తరగతులలో చదువుకునే పిల్లలు కూడా అతనిని గౌరవించేవారు. కానీ అంత చిన్న వయస్సులోనే మెహర్వాను అంత చిన్న వయస్సులోనే మెహర్వాన్కు తెలుసు భగవంతునికి అహంకారి అంటే ఇష్టముండదని. మెహర్వాన్ తన తండ్రి మంచితనాన్ని, సౌమ్య స్వభావాన్ని వారసత్వంగాను పుణికి పుచ్చుకున్నాడని అందరూ అనుకునేవారు. షెరియార్ ఒక ఉన్నతమైన వ్యక్తిగా, తిరుగులేని నిజాయితీ గల వ్యాపారవేత్తగాను ఆదరింపబడేవాడు. ఆ సమయంలో మెహర్వాన్ స్వభావం గురించి ఒక సంఘటన బెయిలీ డైరీలో ఇలా పొందుపరచబడింది. ఒకసారి మేర్వాన్ తల్లి అతని అన్నగారైన జంషెడ్ ను బజారుకు వెళ్లి కొన్ని వస్తువులను కొని తెమ్మంది. జంషెడ్ మెహర్వాన్ ను తనకు తోడుగా రమ్మన్నాడు. కానీ మెహర్వాన్ చదువులో మునిగి ఉండటం వలన తన అయిష్టతను తెలిపాడు. అయినా అన్నగారి బలవంతం మీద అతనికి తోడుగా బయలుదేరాడు. జంషెడ్ సహజంగానే మొరటుగాను వ్యవహరించేవాడు. అతనికి బజారుకు వెళ్ళడం సుతారాము ఇష్టం లేకపోయినా తల్లి బలవంతం వలన బయలుదేరాడు. ఆ చికాకులోనూ నడుస్తూ దారిలో ఒక చిన్న ముస్లిం బాలుడిని ఢీకొట్టాడు. జంషెడ్ ఆ బాలుడు తప్పు నీదంటే నీది అని తగువులాటకు దిగారు. ఆ ఇరువురిని సముదాయించడానికి మెహర్వాన్ ఎంతో ప్రయత్నించాడు. కానీ ఆ ఘర్షణ తీవ్రతలో ముస్లిం బాలుడు జంషెడ్ ను ఉద్దేశించి ఒక అశ్లీల పదాన్ని ప్రయోగించాడు. దాంతో జంషెడ్ తన సహనాన్ని కోల్పోయాడు. పర్యవసానం గురించి ఆలోచించకుండా ఆ బాలుణ్ణి చాచి చెంపపై ఒక దెబ్బ కొట్టాడు. మరో దెబ్బ కొట్టడానికి ప్రయత్నిస్తుండగా మెహర్వాన్ మధ్యలో కలిగించుకొని ఆ బాలుణ్ణి పక్కకు తప్పిస్తూ ఆ చెంప దెబ్బను తానే తిన్నాడు. తన చేయి మెహర్వాన్ చెంపను తాకగానే జంషెడ్ తనను తాను సంభాళించుకున్నాడు. ఇద్దరూ కలిసి ముస్లిం ముందుకు సాగారు. రోడ్డు మీద గుమిగూడిన జనమంతా చిన్న పిల్లవాణ్ణి కాపాడడానికి తానే దెబ్బలు తినడానికి సిద్ధపడిన మెహర్వాన్ ఔన్నత్యానికి ముగ్ధులయ్యారు. 10 ఏళ్ల వయస్సులోనే మెహర్వాన్ నడవడిక అలా ఉండేది. అయితే ఈ సంఘటన అక్కడితోనూ అంతం కాలేదు. మెహర్వాన్ జంషెడ్ తన ఇంటికి తిరిగి వచ్చినప్పటికీ ఆ ముస్లిం బాలుడు తన తల్లిని మరికొందరిని ఇరుగు పొరుగు వారిని కూడబెట్టుకొని షిరీన్తో గొడవ పడడానికి వచ్చారు. తన పేరు పెట్టి కేక వేయడముతో వారి కేకలను షిరీను ఇంటి నుండి బయటకు వచ్చింది. దెబ్బ తగిలిన తన కుమారుణ్ణి చెంపను చూపుతూను ఆ బాలుడికి తల్లి క్షమాపణ కోరాలని నిలదీసింది. ఆమె తన కుమారుణ్ణి నిన్ను కొట్టింది ఎవరో చూపించు అని అడగ్గా ఆ బాలుడు మెహర్వానును చూపించాడు. మెహర్వాను ఏ విధంగానూ ప్రతిఘటించకుండాను అందరి సమక్షంలో ప్రశాంతంగా వినమ్రతతోనూ తను చేయని తప్పుకు క్షమాపణ కోరాడు. అందరూను సంతృప్తి చెంది నిష్క్రమించారు. కానీ జంషెడ్ కు బదులు మెహర్వాను నిందను తనపై వేసుకున్నాడని షిరీన్ మాత్రం పసిగట్టింది. తర్వాత షిరీన్ జంషెడ్ ను గట్టిగా మందలించింది. ఇంకెప్పుడు తగవులాటలాడవద్దని హెచ్చరించింది. అందరూ తనపై నింద మోపినా మెహర్వాన్ ఏమాత్రము బాధపడలేదు. పైగా దానిని చిరునవ్వుతోను స్వీకరించాడు. క్షమాపణ కోరేటప్పుడు కూడాను తన ముఖములోను చిరునవ్వు దోబుచులాడుతూనే ఉంది. మెహర్వానుకు మరో మిత్రుడు జాల్ దిన్ షా నికల్సన్. అతను అతి తెలివైన విద్యార్థి. తరువాతి రోజుల్లోనూ మెహర్వానుతో కలిసి కాలేజీకి వెళ్ళాడు. మెహర్వానుకు జాల్ నికల్సన్ కు ఒకరి పట్ల ఒకరికి అమితమైన గౌరవం ఉండేది. ఒకసారి జాల్ అనుకోకుండా మెహర్వానును గోడపై నుండి కిందకి తోశాడు. కింద పడిన మెహర్వాను తేరుకొన్న తరువాత జాల్ చేతిని తన చేతిలోనికి తీసుకొని తనకు తగిలిన లోతైన గాయాన్ని చూపించి అనుకోకుండా జరిగిన ఆ ప్రమాదానికి జాల్ కారణం కాదని, తనను నిందించాల్సింది ఏమీ లేదని అన్నాడు. వేటగాడు ఆటలో తనకు జరిగిన ప్రమాదం తరువాత మెహర్వాన్ ఇక వేటగాడు అనే ఆ ఆటను ఆడటం మానుకున్నాడు. దానికి బదులు ఇతర క్రీడల్లో పాల్గొనేవాడు. తన మిత్రుడితో కలిసి మెహర్వాను ఒక హాకీ జట్టును తయారు చేశాడు. దానికి తానే కెప్టెన్ గా ఉన్నాడు. తనను చూచి తన ఇతర మిత్రులు కూడాను హాకీ పట్ల జట్లను రూపొందిస్తే మంచి పోటీతత్వం ఏర్పడుతుందని అతని ఉద్దేశం. కానీ హాకీ ఆడిన మొదటి రోజునే నికల్సన్ కొట్టిన బంతి తగిలి ఒక ఆటగాడికి కాలిపైన పెద్ద గాయమైంది. గాయపడిన ఆ మిత్రుడికి మెహర్వానే చికిత్స చేశాడు. అలా హాకీ ప్రారంభించిన మొదటి రోజే చివరి రోజు అయ్యింది. అయితే మెహర్వాన్ నిరుత్సాహపడలేదు. తరువాత ఒక ఫుట్బాల్ జట్టును తయారు చేశాడు. ఈ విషయంలోనూ మెహర్వాన్కు నగరంలోని ఒక పెద్ద వ్యాపారస్తుని మిత్రుడొకడు ధన సహాయం చేశాడు. కొంతకాలం ఫుట్బాల్ అభ్యాసం బాగా సాగింది. కానీ ఒక రోజు ఇదివరలోని హాకీ ఆటల్లో గాయపడ్డ బాలుడు మెహర్వాన్ నచ్చ చెప్పగాను గోల్ కీపర్ స్థానములోను ఆడుతుండగాను బంతి గట్టిగా అతనికి చేతి వేళ్లకు తగిలి తీవ్రమైన గాయమైంది. వెంటనే మెహర్వాన్ ఆ బాలుణ్ణి తన దగ్గరలోను ఉన్న వైద్యుని వద్దకు తోడ్కొని వెళ్లి చికిత్స చేయించాడు. తర్వాత ఆ బాలుణ్ణి అతని ఇంటికి తీసుకుని వెళ్లి జరిగిన దానికి అతని అన్నగారిని క్షమింపమని కోరాడు. ఆ సంఘటన తరువాత మెహర్వాన్ ఫుట్బాల్ జట్టును రద్దు చేశాడు. ఆ తరువాత మరి ఏ జట్టును రూపొందించకూడదని నిర్ణయించుకున్నాడు. అయితే తనలో ఏ విధమైన నిరుత్సాహాన్ని కనిపించనీయలేదు. ఆ విషయాన్ని తన తోటితో తనంత ఆ విషయాన్ని అంతటితో వదిలేశాడు. మెహర్వాన్ కు నక్షత్రాల్ని, చంద్రుణ్ణి తదేకంగా చూచే అలవాటు ఉండేది. ఒక్కోసారి కొన్ని గంటల పాటు ఆ అర్ధరాత్రి వరకును అలా నక్షత్రాలను చూస్తూనే ఉండేవాడు. ఒకసారి అతని మిత్రులు కూడా అతనితో జత కలిసేవారు. అలాంటి సందర్భాల్లో మెహర్వాను తనను తాను పూర్తిగా మరచిపోయి తీక్షణంగాను ఆకాశం వంక చూసేవాడు. తనను ఎవరు పలకరించినా బదులిచ్చేవాడు కాదు. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి. ఈ పేజ్ కంప్లీట్ అయిపోయింది కనుక నేను ముగిస్తాను. అవతార్ మెహర్ బాబా కీ జై. 175 పేజ్ కంప్లీట్ అయింది. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా.
ఓకే అండి, జై బాబా. మీరు బుక్ రీడింగ్ ద్వారా మంచి విషయాలు మాకు తెలియజేశారు, మీకు ధన్యవాదాలు. జై మెహర్ బాబా. ఇప్పుడు హారతి.